ఉద్యమం తర్వాత అదే స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం నడుస్తూ ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలు ఆలస్యమైనా కూడా జరపకుండా బీసీ రిజర్వేషన్లను పెంపుదల కోసం తమ వంతుగా ప్రయత్నం చేస్తూ ఉంది. జాతి తరఫున కవిత గారు కానీ, బీఆర్ఎస్ తరఫున ఉన్న బీసీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు కూడా బీసీలకు రిజర్వేషన్ పెంచాల్సిందే అని ముక్త కంఠంతో వాళ్ళు మద్దతు ఇస్తూ ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని, బీఆర్ఎస్ పార్టీ ఇస్తున్న మద్దతును స్వాగతిస్తూ ఉన్నాం. ఇక కొత్తగా విచిత్రమైన సంఘటన ఈరోజు హైదరాబాద్లో జరుగుతున్నది ఏంటంటే, ఇచ్చే స్థానంలో ఉంది కేంద్రంలో బీజేపీ పార్టీ. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను ఎవడు అడగకముందే ఈ దేశంలో అగ్రకులాలు ఏడు శాతం ఉంటే అందులో రెండు శాతం పేదలు ఉండొచ్చు. కానీ రెండు శాతం పేదలకు ఎవరిని అడగకుండా, అగ్రకులాలు కూడా డిమాండ్ చేయకుండానే బీసీ ప్రధాని, బీసీని అని చెప్పుకునే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరిట అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు అమలు చేయడం జరిగింది విద్యా ఉద్యోగాలు. మరి ఇంత పెద్ద ఎత్తున యాభై సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచాలని. కానీ పాలకులకు పార్టీ ఏదైనా కేంద్రంలో అధికారంలో ఉంటే ఏ పార్టీ కూడా పట్టించుకోవడం లేదు. ఇంత నిశ్శబ్ద విప్లవం అహింసాయుత మార్గంలో ఎక్కడ కూడా దొమ్మీలు చేయకుండా, ప్రభుత్వ ఆస్తులు నష్టపరచకుండా, బంధువులు ప్రకటించకుండా ప్రభుత్వంపై, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై అహింసాయుత పద్ధతిలో బీసీలు యుద్ధం చేస్తూ ఉన్నారు రిజర్వేషన్ల పెంపు కోసం. మరి కాంగ్రెస్ పార్టీ సహకరిస్తూ ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ సహకరిస్తూ ఉంటుంది, మరి బీజేపీ పార్టీ ఎందుకు సహకరిస్తలేదు? ఢిల్లీలో ఇయ్యాల్సిన స్థానంలో ఉన్న వాళ్ళు మరి రాష్ట్ర అధ్యక్షుడు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరాపార్క్ దగ్గర నలభై రెండు శాతం ఇస్తన్న పార్టీ అమలు చేయాలి, ఇస్తన్న పార్టీ అమలు చేయాలని దీక్ష చేస్తే నవ్వుపోదులు కాక నవ్వుదులు అసలు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నిర్ణయించుకోవడం హాస్యాస్పదం. అసలు సిగ్గు, అసలు బీసీలను ఆయన అవమానపరుస్తున్నట్టు లెక్క. అసలు నిజంగా బీజేపీ పార్టీలో ఉన్న ఓబీసీ మోర్చా అసలు ఇవ్వాల్సిన స్థానంలో రిజర్వేషన్ అడ్డగోలుగా ప్రకటించాం. రిజర్వేషన్ ప్రస్తుత ఒకసారి పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి. ఒక నిర్ణయం తీసుకుంటే దేశ అయితే మరి ఆర్టికల్ తెలంగాణ రాష్ట్రాన్ని కలిపితే యాభై శాతం సీలింగ్ విధానం రిజర్వేషన్ పెంచుకోవచ్చు కదా. బీజేపీ పార్టీ ఈరోజు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ దగ్గర బీసీ రిజర్వేషన్లపై ఆడుతున్న కపట నాటకమే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఒక పది పదిహేను సర్పంచ్ స్థానాలు, ఒకటో రెండో జెడ్పీటీసీ, ఐదారు ఎంపీటీసీ స్థానాలు తప్ప ఈ రాష్ట్రంలో ఎక్కువ సంఖ్య పెరగదు. ఈ నాటకం ఆడన్నా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కొన్ని సీట్లు పెంచుకుందామని బీసీలు కపట నాటకం ఆడతారు. సారీ, బీజేపీ పార్టీ కపట నాటకం ఆడుతూ ఉంది. బీజేపీ పార్టీ ఎత్తుగడను బీసీ జాగృతి సేన తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా నిజంగా బీసీలపై బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీరు దీక్ష చేయాల్సింది ఇందిరా పార్క్ దగ్గర కాదు, మీరు చేయాల్సింది ఢిల్లీలో ప్రధాని గారి నివాసం ముందర చేయాలి, జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో ధర్నా చేయాలి. ప్రస్తుతం నడుస్తున్న పార్లమెంటు సమావేశాలను అడ్డుకోవడానికి మీరు పార్లమెంటు ముట్టడి కార్యక్రమాలు చేపట్టాలి. కానీ ఆయారం గయారం అందరు బీసీలు మేం చేస్తాం, అదే బాటలు అవుతాం, మసి ఊసి మారడికాయ చేస్తాం, మేము బీసీల పక్షపాతం మేము అని మీరు ఒక రోజు దీక్ష మాత్రాన నమ్మి మోసపోవడానికి బీసీలు సిద్ధంగా లేరు. ఇచ్చే స్థానంలో ఉన్న మీరు ఈ పార్లమెంటు సమావేశాల్లోనే బీసీ బిల్లు ప్రవేశపెట్టి చట్టసభలతో పాటు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, పారిశ్రామిక, ప్రైవేటు రంగాలలో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల కోసం బిల్లు పెట్టాల్సిందే, బిల్లును అమలు చేయాల్సిందే. ప్రతిపక్ష నాయకులు, పార్లమెంటు సభ్యులు రాహుల్ గాంధీ గారిని కూడా బీసీ జాతీయ తరఫున ఒకటే కోరుతా ఉన్నాం. సార్, మీకు దాదాపు తొంభై మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, మీ కూటమి ఇతర సభ్యులు ఉన్నారు, మీ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులందరినీ కలిపిపోయి ఏకతాటిపైకి వచ్చి పార్లమెంటులో నిన్న మొన్న ఏదైతే పహల్గాము దాడి మీద ఏదైతే జరుగుతూ ఉందో చర్చ, అదే స్థాయి రిజర్వేషన్ల చర్చ మీరు పూనుకోవాలి, చర్చ జరపాలి, పార్లమెంటు అట్టుడుకాలి బీసీ నినాదంతో అని రాహుల్ గాంధీ గారిని కోరుతా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.